కాఫీ ఎవరికి నానమ్మా?
కిరణకమ్మా.
అసలు నీకు బుద్ధుందా?
ఇప్పుడు నేనేమన్నానే? అసలే నాకు గుండెదడ ఆయాసం.
నీ మొగుడు నిన్ను చూసుకోవడానికి వచ్చినప్పుడు అతని కాఫీ నువ్విచ్చావా, లేకపోతే మీ నాన్నమిచ్చిందా?
ఆ రోజులు మళ్ళీ వస్తాయా?
అయ్యో ఇదిగో, నువ్వు తాపిగా సిగ్గుపడు, అది లాగివు. నా కాబోయే మొగుడికి కాఫీ నేనే ఇచ్చుకుంటాను.
నా బంగారు తల్లి ఎంత పెద్దరకం వచ్చేసిందో.
ఏంటండి ఆ చూపు?
లోపలికి వచ్చేటప్పుడు తలుపు కొట్టి రావాలని నీకు తెలీదా?
ఎందుకు అరుస్తారు? పడుకునే ముందు తలుపు గడ పెట్టుకోవాలని మీకు తెలీదా?
ఓహో, తిట్ట కొంచెమైనా కూత ఘనంగా ఉందే. ఇదిగో చూడు, ఇంకెప్పుడు తలుపు కొట్టకుండా లోపలికి రావద్దు.
నేను కూడా తలుపు కొట్టే రావాలా?
నేను కూడా నా ఏంటి, నువ్వేమన్నా స్పెషలా లేకపోతే కొమ్ములు వచ్చాయా?
అవును, ములిచే. ఎప్పుడో తెలుసా, మీరే నాకు కాబోయే మొగుడని తెలిసాక. ఏమండి, మొదటి రోజు మిమ్మల్ని కలిసినప్పుడు మీరెవరో తెలియక నానా మాటలన్నాను. నన్ను క్షమించండి, మీరంటే నాకు చాలా ఇష్టం. మీకు నూనె రాసి తలంటడానికి గొడుగ్గాడు రెడీగా ఉన్నాడు, తొందరగా రండి.
అమ్మో,
ఒరే ఒరే బండముండా కొడక, ఆ అబ్బాయిని చంపేస్తావేంట్రా? మీ అయ్యగారి ఒళ్ళులో అందరి ఒళ్ళు పడితే ఎలా?
తప్పదండి మరి.
మీ దొరగారిది కాయ కష్టం చేసిన ఒళ్ళు, పాపం ఈ అబ్బాయిది సుకుమారంగా పట్టు పరుపుల మీద దొర్లిన శరీరం.
నాకంతా తెలుసు అమ్మగారు. బాబు గారు మరీ స్మూత్ శరీరం అని మరి స్మూత్ గా చేస్తానండి.
మెల్లిగా
దీనికి ఇట్టా కేకలు పెడితే ఎలాగండి? పదండి బాబు గారు, స్నానం చేయిస్తాను.
నువ్వా? నన్ను వదిలే బాబు, నా బాడీ షేపులు మారకుండా నేను నా ఊరు వెళ్ళాలి.
నేను బాగా చేస్తానండి.
వద్దు బాబు, వద్దు.
ఏంట్రా నువ్వు చేయించేది? చచ్చినాడా.
ఏ నువ్వెందుకు వచ్చావు? నేను స్నానం చేయాలి, నువ్వు బయటికెళ్ళు.
నేను అందుకే వచ్చాను.
అలాగా, అయితే నువ్వు చేసేయి, నేను తర్వాత చేస్తాను.
కంగారు పడకండి, నేను వచ్చింది మీకు తలంటి వీపు రుద్దడానికి.
ఏంటి తలంటే వీపు రుద్దుతావా? అంతేనా, పళ్ళు కూడా తోముతావా? అయినా ఏం పద్ధతులు ఇవి? ఎవరు చెప్పారు నీకు?
మా నానమ్మ రుద్దమంది.
అయితే వెళ్ళి మీ నానమ్మకి వీపు రుద్దు.
మా నానమ్మ వీపు రుద్దితే మీ ఒంటి మీద జిడ్డెలా పోతుంది.
అయ్యా సంతోషించాలే కానీ బయటికి నడు.
సరే, మీ ఇష్టం. మా నానమ్మ బయటే నిలబడి ఉంది, ఎందుకు వచ్చేసావే అని అడిగితే మీరే పొమ్మన్నారని చెప్తాను. వెళ్ళమంటారా?
ఒరేయ్ కిరణ్, నేను నీకేం ద్రోహం చేశాను రా, నాకు ఇలాంటి శిక్ష వేశావు?
ఏమిటి కిరణ్ అని మిమ్మల్ని మీరే తిట్టుకుంటున్నారు?
కిరణ్ అంటే నేను కాదు, సూర్య భగవానుడు. అదిగో పైన ఉన్నాడే వాడు.
సర్లే కూర్చోండి. మోగోళ్ళు అలా కూర్చున్నారేంటి? ఏదో మాట్లాడండి.
ఏం మాట్లాడమంటావు?
ఆడోళ్ళు నోరు తెరిచి ఏం మాట్లాడాలో చెప్తారా ఏమిటి?
అవును, మీ ఊళ్ళో కాకులు ఎలా అరుస్తాయి?
కాకా నరుస్తాయి.
అరే, బాంబేలో కూడా అవి అలాగే అరుస్తాయి.
ఛ, నిజంగానా?
మీ ఊళ్ళో కుక్కలు ఎలా మురుగుతాయి?
బౌ బౌమని.
అచ్చంగా బాంబేలో కూడా కుక్కలు భౌభవనే మురుగుతాయి. అవును, మీ ఊళ్ళో పాలు ఏ రంగులో ఉంటాయి?
తెల్లగా ఉంటాయి.
ఇక్కడే తేడా వచ్చింది. బాంబేలో పాలు వైట్గా ఉంటాయి.
ఓహో అలాగా. మీ ఊళ్ళో వాళ్ళకి మా ఊళ్ళో వాళ్ళకి తేడా ఏంటో చెప్పనా?
చెప్పు.
మా ఊళ్ళో వాళ్ళకి బ్రెయిన్ తల్లో ఉంటుంది, మీ ఊళ్ళో వాళ్ళకి అది మోకాల్లో ఉంటుంది.
ఓహో, అంటే మా ఊళ్ళో వాళ్ళకి తలనొప్పి వస్తే అమృతాంజనం మోకాలకి రాయాలంటావా?
మిగిలిన వాళ్ళకైతే అలాగే రాయాలి, మీకు మాత్రం కాదు.
ఏ
మీకు బ్రెయిన్ మోకాల్లో లేదు, అరికాల్లో ఉంది.
మరెక్కడుంది? ఏయ్,
లేకపోతే ఓ అందమైన ఆడపిల్లతో వీపు రుద్దించుకుంటూ మాట్లాడాల్సిన మాటలు ఇవి. సినిమాల్లో చూడండి, హీరో హీరోయిన్స్ ఎంత తీయగా ముద్దుగా మాట్లాడుకుంటారు.
అయితే ఓ హీరోయిన్ రమ్మను, నేను కూడా అంత తీయగా ముద్దుగా మాట్లాడతాను.
ఎవరిని రమనాలి?
హీరోయిన్ని. అమ్మో,
మీ మొహానికి నేను సరిపోనా? ఇంకొక హీరోయిన్ కావాలా? తొందరగా స్నానం చేసి బయటికి రండి, టిఫిన్ రెడీగా ఉంచుతాను.
ఏయ్, మళ్ళీ ఎందుకు వచ్చావు?
మీకు సామ్రాణి పొగేసి తల దూదామని.
నీ చేత తల దువ్వించుకోవడం కంటే తిరుపతికి వెళ్ళి గుండు చేయించుకుంటే పుణ్యమైనా వస్తుంది. నాకు చేతులున్నాయి, నా తల ఎలా దువ్వుకోవాలో నాకు తెలుసు. నువ్వెళ్ళు, ఆ సాంబ్రాణి బాగు నువ్వే వేసుకో.
ఏమండి, మీరు ఈరోజు వెళ్ళిపోవాలా?
అవును, తప్పకుండా వెళ్ళాలి.
అలాగే వెళ్ళండి, కానీ ఇంకో 4 రోజులుండి.
ఇక్కడ 4 రోజులు ఆగితే అక్కడ నా పనులు ఎవరు చేస్తారు?
అది కాదండి, నేను చెప్పేది కాస్త.
ఏయ్, నువ్వేం చెప్పక్కర్లేదు. అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? మర్యాదగా బయటికి వెళ్ళు, వెళ్ళు.
చుంచుమోహం. నేను నాలా ప్రవర్తించుంటే అన్ని సవ్యంగా జరిగేవి. నీ తప్పుడు మాటలు విని మోటుగా ప్రవర్తించాను. ఆయన కోపం వచ్చి ఇవాళ ఊరెళ్ళిపోతానంటున్నారు.
ఓసి అదా నీ బాధ. అతన్ని ఊరెళ్లకుండా ఆపే బాధ్యత నాది.
నేను ఆపితేనే ఆగడం లేదు, నీ వల్లేమవుద్దే?
పచ్చిమిరపకాయని కరకరా నవ్వులేసే మనిషి సేమ్ మిరపకాయని కొరగ్గానే బేరమంటాడు. ఈ సిసింద్రి కూడా అలాంటి సేమ్ మిరపకాయ లాంటిదే తెలుసా?
ఛా!
ఆ చూపిస్తా నా సత్తా ఏంటో.
నా గుండెదడ ఆయాసం గురించి కాస్త మీ నాన్నకు చెప్తావు కదూ.
వస్తానండి.
మంచిది, వెళ్ళిరా.
ముహూర్తాలు కూడా పెట్టించగలుంటే బాగుండేది.
ఆ విషయం నాన్నగారు చూసుకుంటారండి. నేను అమ్మాయిని చూశానుగా.
బాబు, మా అమ్మాయి పుట్టినప్పటి నుంచి ఈ ఊరు దాటారు కదా, నీ దగ్గర ఏమైనా తప్పుగా ప్రవర్తించుంటే అది మనసులో పెట్టుకోకు.
అబ్బే అలాంటిదేం లేదండి. మీరు మాత్రం నాన్నగారికి నేను ఇక్కడికి వచ్చి వెళ్ళినట్టు ఉత్తరం రాయండి.
భలేవాడివయ్యా నువ్వు, ఆ మాత్రం నాకు తెలియదా? అంతేకాదు, అమ్మాయికి నువ్వు, నీకు అమ్మాయి నచ్చినట్టు కూడా రాస్తాను. పద పద, వెళ్తూ మాట్లాడుకుందాం.
అబ్బే మీకెందుకండి శ్రమ, నేను వెళ్తాను. మన గొడుగు వస్తున్నాడుగా.
అల్లుని సాగనంపటం మామగారి ధర్మమయ్యా, ఇందులో శ్రమే ఉంది.
వద్దండి, నాకు ఇబ్బందిగా ఉంటుంది.
సరే, నీ ఇష్టం. అమ్మా రుక్మిణేది?
అది సిగ్గుపడి లోపల దాక్కున్నట్టుందిరా.
సరే, అమ్మాయితో నేను తర్వాత చెప్తాను, వర్జం వచ్చేస్తుంది, నువ్వు తొందరగా బయలుదేరు.
ఉంటానండి.
రై పెడతీరా బాబు, ఉంటా.
ఏ బండాపు. ఓ
ఏమండి తీసుకోండి,
ఏంటిది, కొంపలంటుకు పోయినట్టు ఎందుకు ఇలా పరిగెత్తుకొచ్చావు?
మీకు ఇష్టమని మైసూర్ పాక్ చేసి తీసుకొచ్చాను.
వీటి కోసం ఇంత దూరం పరిగెత్తుకు రావాలా? ఎందుకంత కష్టపడ్డావు?
ఇష్టమైన వాళ్ళ కోసం కష్టపడడంలో ఆనందం ఉందండి.
సరే వెళ్తాను.
వెళ్తాను కాదు, వెళ్ళొస్తాను అనండి.
అలాగే వెళ్ళొస్తాను. క్షమించు రుక్మిణి, ఇందులో వెళతానన్నది మాత్రమే నిజం, వస్తానన్నది అబద్ధం.